సర్వదేవతాతీత స్వరూపుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మాలను నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో ఈరోజు ఒకే సమయంలో అనేక రూపాలలో బాలకృష్ణుడు, గోపాలకులు అందరూ కలిసి బృందావనంలో ఇసుక నేలపై కూర్చొని భోజనాలు చేస్తున్నారు. అప్పుడు తాము తోలుకు వచ్చిన గోవత్సములన్నీ నిదానంగా పచ్చికమేస్తూ దూరంగా వెళ్ళిపోయాయి. కనిపించని ఆ దూడల కోసం గోపకులు ఆందోళన చెందారు. వాళ్లకు ధైర్యం చెప్పి బాలకృష్ణుడు తానే వాటిని అన్వేషించటానికి వెళ్ళాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు భగవంతుని ఈశ్వరత్వాన్ని దర్శింపదలచి గోవత్సాలను అదృశ్యం చేశాడు. కృష్ణుడు తిరిగి వచ్చేసరికి గోపాలకులందరినీ అదృశ్యం చేశాడు. కృష్ణుడు వచ్చి చూచి ఇది బ్రహ్మ చేసిన పని అని గ్రహించి ఏ కోహం భవిష్యాం అన్నట్టు తానే ఆ క్షణములో గోవత్స రూపములను గోపాలకుల రూపములను ధరించాడు. గో గోప రూపాలతో కృష్ణుడు ఎవరి ఇళ్లకు ఎవరు వెళ్లాలో వారి వారి ఇళ్లకు తానే వారి వారి రూపాలతో వెళ్ళాడు. గోపకాంతలకెవరికి తమ పిల్లల మీద గోవత్సముల మీద ఏ విధమైన శంక కలగలేదు. ఇలా కృష్ణుడు తానొక్కడే దూడలుగా దూడల కాపర్లుగా క్రీడింపసాగాడు. విశేషం ఏమిటంటే గోపిక గోపికలకందరకు తమ పుత్రుల మీద శ్రీకృష్ణుని మీద వలె ఇప్పుడు అపరిమితమైన ప్రేమ కలుగసాగింది. అదే విధంగా గోవులు తమ వత్సముల మీద ఎనలేని వాత్సల్యంతో వాటిని క్షణకాలం కూడా విడిచిపెట్టలేకపోతున్నాయి. ఈ సన్నివేశాలను చూచి బలరాముడు ఆశ్చర్యపడ్డాడు. పైగా కృష్ణుని పట్ల తనకు వ్రజవాసులకు ఎంత అనురాగం ఉన్నదో అంతటి అనురాగం ఇప్పుడు ఈ గోపకులను ఈ గోవత్సములను చూచినప్పుడు ఎందుకు కలుగుతున్నదో అర్థం కాక ఒక్కసారి జ్ఞానచక్షువుతో దర్శించాడు. అప్పుడు ఆయనకు అన్నింటిలోనూ శ్రీకృష్ణుడే కనిపించాడు. శ్రీకృష్ణుని విషయం అడిగి తెలుసుకుని బలరాముడు విస్మతుడయ్యాడు. బ్రహ్మకు త్రుటికాలం గడిచింది. త్రుటికాలం అంటే మానవలోకంలో సంవత్సరం గడిచింది. బ్రహ్మ వచ్చి బాలకృష్ణుడు ఏమి చేస్తున్నాడు అని చూశాడు. బృందావనంలో గో గోప బాల రూపాలతో క్రీడిస్తున్న కృష్ణుణ్ణి చూచి విశిష్టమైన ఆ లీలకు దిగ్భ్రాంతి చెంది, ఏలా బ్రహ్మ పదంబు వేదములకున్ వీక్షింపగరాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణ అంతాలాపాది సమస్త భావములు నీ అందే సమర్పించు నీ వ్రేలందొక్కని పాదరేణువులుపై వేష్టించినంజాలదే.
అని కొనియాడుకున్నాడు. ఈ బ్రహ్మ పదవి ఎందుకు? వేదములకు అందని నిన్ను ఈ అడవిలో కృష్ణ కృష్ణ అని పిలుస్తూ నీ చుట్టూ తిరిగే గోపాలకులలో ఒక్కని పాదధూళి రేణువులు శిరస్సుపై చల్లుకొన్న చాలదా అని భావిస్తూ తానే సృష్టికర్తననే అహంకారం విడిచి చతుర్ముఖుడు కృష్ణ పరమాత్మని పాదపద్మాలను ఆశ్రయించాడు. భాగవతములో రెండు సన్నివేశాలను చెప్పేటప్పుడు శుకమహర్షి ఆనంద పారవశ్యంతో సమాధి స్థితిలోకి వెళ్ళాడు. అవి ఒకటి శ్రీకృష్ణుడు బ్రహ్మకు తన మాయా ప్రభావాన్ని చూపిన ఈ సన్నివేశము, రెండవది కుచేలోపాఖ్యానం వర్ణించేటప్పుడు శుకమహర్షి ఆనంద పరవశంతో సమాధిలోకి వెళ్ళాడు. ఇక సత్యసాయి అవతారంలో ఒక వేసవిలో స్వామి కొందరు భక్తులతో కొడైకెనాల్లో ఉన్నారు. ఒకరోజు మధ్యాహ్నము కస్తూరి గారు మరికొందరు భక్తులు స్వామితో సంభాషిస్తున్నారు. సంభాషణ మధ్యలో స్వామి అకస్మాత్తుగా లేచి నిలబడి కాల్చవద్దు అన్నారు. చుట్టూ ఉన్న వారికి విషయం అర్థం కాలేదు. అప్పుడు స్వామి కస్తూరి గారితో, భోపాల్లో ఒక చిరునామాకు గాబరా పడవద్దు, రివాల్వర్ నా దగ్గర ఉన్నది బాబా అని అర్జెంటు టెలిగ్రామ్ పంపమని అన్నారు. అప్పుడు కస్తూరి గారు ఆయుధాల చట్టంకు సంబంధించిన రివాల్వర్ అనే పదం ఉంటే పోస్టాఫీసు వారు టెలిగ్రామ్ తీసుకున్నారని, దీనికి బదులుగా ఇన్స్ట్రుమెంట్ అనే పదం వాడదామని అన్నారు. బాబా వారు అందుకు అంగీకరించారు. టెలిగ్రామ్ పంపబడింది. కానీ అసలు విషయం ఏమిటో భక్తులకు అర్థం కాల. బాబా వారు చెబితే వినాలని అందరూ ఉత్సాహంతో ఉన్నారు. నాలుగు రోజుల తర్వాత భోపాల్ నుంచి స్వామికి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ చూసిన తర్వాత భక్తులందరికీ విషయం అర్థమైంది. ఏమిటంటే, భోపాల్లో ఒక సైనికాధికారి పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొని మంచి పేరు పొందాడు అతను. కానీ అక్కడ రాష్ట్ర పునర్నిర్మా పునర్నిర్మాణ కార్యక్రమంలో సర్వ సైన్యాధికారులు క్రొత్త వారికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి పాత వారిని అనాదరం చేయడంతో జీవితం మీద ఆయనకు విరక్తి కలిగింది ఆ సైనికాధికారి. అతని వృత్తాంతం తెలుసుకుని అతని మనస్సుకు ఊరట కలిగించేవారు ఆ సమయంలో ఎవరూ దగ్గర లేరు. అతని భార్య ఆ సమయంలో పుట్టింటి దగ్గర ఉన్నది. తనను అలక్ష్యం చేసి అధికారులు తనను అవమానం చేసినట్లుగా భావించి ఆ ఆఫీసరు ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. రివాల్వర్ సరిగా ఉన్నదా లేదా అని చూడటానికి ముందు ఒకసారి పేల్చి చూశాడు. పేలింది. రెండవ కాల్పుతో తన ప్రాణం తీసుకొనబోతుండగా ఇక్కడ కొడైకెనాల్లో బాబా కాల్చవద్దు అని బిగ్గరగా అరిచారు. వెంటనే అక్కడ భోపాల్లో ఆఫీసర్ గది తలుపు తెరవబడింది. కాలేజీలో తనతో కలిసి చదువుకున్న ప్రాణ స్నేహితుడు వచ్చాడు. ప్రక్కన అతని భార్య, హోల్డాలు ట్రంకు పెట్టి మోసుకొచ్చిన కూలీ ఉన్నారు.
ఆ మిలిటరీ ఆఫీసరు వారు ముగ్గురిని చూడగానే గబగబా గదిలోకి వెళ్లి రివాల్వర్ను దాచిపెట్టి స్నేహితునికి ఆతిథ్యం ఇవ్వడం కోసం మామూలు వాని వలె నవ్వుతూ ఎదురు వచ్చాడు. ఆ స్నేహితుడు అతనితో కాలేజీలో చదువుకునే రోజుల్లోని విషయాలన్నీ సంతోషంతో మాట్లాడుతూ చాలా ఆనందం కలిగించాడు. అతని భార్య కూడా మధ్య మధ్య మాట్లాడుతూ ఆ మిలిటరీ ఆఫీసర్కి సంతోషం కలిగించింది. క్రమంగా ఆ మిలిటరీ ఆఫీసరు దుఃఖం మాయమైంది. ఇంతలో ఆ ఇంట్లో ఆతిథ్యం ఇవ్వడానికి ఆ గృహిణి ఎంటలేకపోవడం తెలుసుకుని వారు అక్కడి నుంచి మరొక స్నేహితునింటికి వెళతామని, మరొకసారి తప్పక వచ్చి వారి ఆతిథ్యం స్వీకరిస్తామని ఎంత బలవంతం చేసినా వినకుండగా బయలుదేరారు. వారు ముగ్గురు వెళ్ళిన తర్వాత ఆ మిలిటరీ ఆఫీసర్ గదిలోకి వెళ్ళి చూస్తే ఆ రివాల్వర్ కనిపించలేదు. ఎంత వెతికినా ప్రయోజనం లేకపోయింది. ఇంతలో అతనికి సత్యసాయి బాబా గుర్తుకు వచ్చారు. అంతకు ముందు అతను ఒకసారి పుట్టపర్తి వచ్చి స్వామిని దర్శించిన వాడే. అతని భార్య బాబా భక్తురాలు. అందువల్ల ఇది బాబా లీల కాదు కదా అనిపించింది అతనికి. వెంటనే తాళం వేసి ఆ వచ్చిన స్నేహితుని కుటుంబం ఇచ్చిన మరొక స్నేహితుని అడ్రస్కి వెళ్ళి విచారించాడు. తమ ఇంటికి ఎవరూ రాలేదని ఆ ఇంటి యజమాని చెప్పాడు. అప్పటికి పూర్తి నమ్మకం కలిగింది. ఇంటికి తారీ తిరిగి రాగానే టెలిగ్రామ్ వచ్చింది. ఏమని, గాబరా పడవద్దు, ఆ పరికరము నా దగ్గర ఉన్నది బాబా అని. కొడైకెనాల్ నుంచి వచ్చిన ఆ అర్జెంట్ టెలిగ్రామ్ చూసి అతడు పశ్చాత్తాపం పొంది బాబా వారికి కృతజ్ఞతా సూచకంగా విషయం అంతా వ్రాయగా అప్పుడు బాబా దగ్గర ఉన్న భక్తులందరికీ విషయం పూర్తిగా అర్థమైంది. తన భక్తుల్ని రక్షించడం కోసం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ముగ్గురి రూపాలను ధరించి వెళ్ళి అతనిని ఆపద నుంచి కాపాడారు. భక్తులను కాపాడటానికి భగవాన్ బాబా ఇలా బహురూప ధారణ చేసిన సన్నివేశాలు అనేక ఉన్నాయి. కావలిలో జవహర్ భారతిలో లెక్చరర్ గా పనిచేస్తున్నారు డాక్టర్ మధుసూదన్ రావు గారు. ఆయన తన భార్యతో పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం జూలై ఒకటవ తేదీ నాడు బెంగళూరు వచ్చి కొన్ని ప్రదేశాలు చూచి సత్యసాయి భగవానుని దివ్య ఆశీస్సులు పొందాలనే కోరికతో సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు వైట్ ఫీల్డ్ చేరుకున్నారు. బెంగళూరులో స్వామి ప్రశాంత నిలయంలో ఉన్నారు. అందువల్ల బృందావనంలోని స్వామి ఆశ్రమంలో పెద్దగా సందడి లేదు. ఆ సమయంలో కుర్తా లాల్చీ వేసుకున్న వరద్రూపి అయిన ఒక వ్యక్తి నవ్వుతూ ఆ నవదంపతులను ఆహ్వానించి తాను గైడ్గా ఉండి స్వామి ఆశ్రమం చూపిస్తానని అంటూ వారిని కాలేజీకి తీసుకుని వెళ్ళాడు. క్లాసులు జరిగే సమయం అయిపోవటం వల్ల విద్యార్థులు ఎవరూ లేరు. ఆ వ్యక్తి వీరికి క్లాసు రూములు, ల్యాబొరేటరీలు అన్ని చూపించాడు. మాటల సందర్భంలో ఆ వ్యక్తి, మీరు ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారిని కలవాలనుకుంటున్నారా అని ప్రశ్నించాడు. అవును, వారిని కలవాలనే మేము ఎంత దూరం వచ్చింది అన్నారు మధుసూదన్ రావు గారు. ఆ వ్యక్తి మీరు ఇక్కడే ఉండండి అంటూ తాను అనిల్ కుమార్ గారి ఛాంబర్కి వెళ్ళారు. ఒకటి రెండు నిమిషాల తర్వాత ఇద్దరూ బయటకు వచ్చారు. అనిల్ కుమార్ గారు తెల్లని నెక్ కోటు, కళ్ళజోడు ధరించి ఉన్నారు. అనిల్ కుమార్ గారు మధుసూదన్ రావు గారిని చూసి నవ్వుతూ ప్రేమతో చేతులు చాపుతూ, మధుసూదన్ రావు రా రా అంటూ లోపలికి తీసుకొని వెళ్ళారు. ఆ గదిలో స్వామి ఫోటోలు మనోహరంగా అలంకరింపబడి ఉన్నాయి. గది అంతా చక్కని సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ గదిలో స్వామి ఉన్నట్లే అనిపించింది మధుసూదన్ రావు గారికి. అనిల్ కుమార్ గారు మధుసూదన్ రావు గారిని మీరు ఎలా ఉన్నారు అని అడిగారు. నేను బాగానే ఉన్నా అని వారు అన్నారు. మీరు కావలిలో సుఖంగా ఉన్నారా అని మరల మరల అడిగారు అనిల్ కుమార్ గారు. మధుసూదన్ రావు గారు తనకు కలిగిన కొన్ని అనుభవాలను ప్రొఫెసర్ గారికి చెప్పారు. అనిల్ కుమార్ గారు ఒక అటెండర్ని పిలిచి ఏదో పురమాయించారు. అటెండరు రెండు ప్లేట్లలో స్వీట్స్ హాట్స్ తో వచ్చాడు. అనిల్ కుమార్ గారు ఎంతో ప్రేమతో తీసుకోండి అన్నారు. ఆ దంపతులు చెరొక లడ్డు తీసుకున్నారు. ఇంకా తీసుకోవాల్సిందిగా ప్రొఫెసర్ గారు ప్రేమతో కోరారు. మధుసూదన్ రావు గారి శ్రీమతి ఒక జాంగ్రీ తీసుకున్నది. ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు నవ్వుతూ ఇదంతా చూస్తున్నారు. ఇంతలో అటెండర్ ఒక గ్లాసులో మంచినీరు, రెండు వెండి గ్లాసులలో పాలు తెచ్చి వారి ముందుంచి వెళ్ళారు. అంత రుచిగల పాలు తమ జీవితంలో ఎప్పుడూ త్రాగలేదని అనిపించింది ఆ దంపతులకు. అప్పుడు అనిల్ కుమార్ గారు వారిద్దరితో, స్వామి మీతోనే ఉన్నారు, మీలోనే ఉన్నారు, మీరు చాలా అదృష్టవంతులు. మీరెవరితోనైనా మాట్లాడేటప్పుడు ప్రేమతో దయతో మాట్లాడండి, నీతి నియమాలు పాటించండి, ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రేమతో సమాజానికి సేవ చేయండి, ధనాన్ని కాలాన్ని వృధా చేయకండి, ధనం ఎక్కువగా ఉంటే నిరుపేదలకు నిస్సహాయులకు ప్రేమతో పంచండి, ఎప్పుడూ సత్యాన్నే పలకండి, మీరిద్దరి మధ్య ప్రేమ సదవగాహన నిరంతరంగా ఉండాలి, పెద్దలను వృద్ధులను వృద్ధాప్యంలో ఆదుకోండి అని చక్కని ఉపదేశం అనిల్ కుమార్ గారు మధుసూదన్ రావు గారికి చేశారు. ఆ తర్వాత అటెండర్ ని పిలిచి ఏదో సైగ చేశారు. ఆ అటెండర్ గిఫ్ట్ ప్యాకెట్ తెచ్చి వారికి ఇచ్చాడు. అనిల్ కుమార్ గారు దానిని ఆ దంపతులకు బహుకరించారు. ఇక బయటకు వచ్చిన తర్వాత అనిల్ కుమార్ గారు ఒక తెల్లని అంబాసిడర్ ఏసీ కారును ఆపి ఆ డ్రైవర్ తో వారిని బెంగళూరులోని కోరమంగళ చేర్చమని ఆజ్ఞాపించారు. మధుసూదన్ రావు గారు భార్యతో ప్రొఫెసర్ గారి ఆ ఆశీస్సులు తీసుకుని కోరమంగళలోని మామగారింటికి చేరారు. ఆ డ్రైవర్ ఎంతో వినయంగా నమస్కారం చేసి సెలవు తీసుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత గిఫ్ట్ ప్యాకెట్ విప్పి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వైట్ ఫీల్డ్ లో జరిగిన సమ్మర్ క్లాస్ డైరీ అది. అందులో స్వామి ఫోటోలు, చిన్న స్టిక్కర్లు, విభూతి పట్లాలు ఉన్నాయి. అన్నింటి నుంచి అన్నింటి నుంచి ఒకటే దివ్య పరిమళం. తరువాత మధుసూదన్ రావు గారు కావలి చేరి తన మిత్రులతో అనిల్ కుమార్ గారు చూపిన ప్రేమ వాత్సల్యాలను వర్ణించి చెప్పగా మిత్రులు విని ఆశ్చర్యపడి, అనిల్ కుమార్ గారు వైట్ ఫీల్డ్ నుంచి వెళ్లి ప్రశాంత నిలయంలోని స్వామి కాలేజీలో పనిచేస్తున్నారు కదా, బెంగళూరులో లేరు కదా ఆయన, నేను యథార్థంగా అనిల్ కుమార్ గారిని కలుసుకున్నాను అన్నారు మధుసూదన్ రావు గారు. తర్వాత విచారించి చూస్తే అనిల్ కుమార్ గారు అంతకు కొన్ని రోజుల ముందు నుంచే పుట్టపర్తిలో ఉంటున్నారని, ఆ సమయంలో బృందావనంలో లేరని కూడా తెలిసింది. అయితే జూలై ఒకటవ తేదీ నాడు బృందావనం కాలేజీలో ఎవరు? గైడ్ గా వ్యవహరించిన అనిల్ కుమార్ గారిని చాంబర్ నుంచి బయటకు పిలుచుకు వచ్చిన వ్యక్తి ఎవరు? అటెండర్ ఎవరు? వెండి గ్లాసులు, పాల పాలు వగైరా ఎక్కడి నుంచి వచ్చాయి? అంబాసిడర్ ఏసీ కార్ ఎక్కడిది? డ్రైవర్ ఎవరు? అనేక రూప రూపాయ విష్ణవే ప్రభ విష్ణవే అన్నట్లు అన్ని భగవాన్ బాబా రూపాలే. అలాగే ఈ జగన్నాటకంలోనూ చరాచర జీవకోటి అంతా భగవంతుని రూపాలే అంటారు స్వామి. ఈ జగ చివరి వాక్యం చాలా ముఖ్యమైనది. ఈ జగన్నాటకంలోనూ చరాచర జీవకోటి అంతా భగవంతుని రూపాలే అంటారు స్వామి. ఈ భావాన్ని మనము మనసులో నిర్మింపజేసుకుని ప్రతి జీవి కూడా భగవంతుని స్వరూపమే అనేటువంటి ఎరుకలో ఉండాలి అంటారు స్వామి. సాయిరామ.